జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాన్ని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు పోయే ఇంటికి కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు దద్దమలా లోకల్ లోకున్నాయా సిగ్గుండాలి బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా మీరు కొడాలన్నా నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడనా అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడినా ఇవన్నీ కూడా బదువుతా రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా వాళ్ళని అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముంద రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చి మీరు రమ్మంటావు గారు రామైన బొచ్చి పీడతారా రంజ్ అన్నావుగా చంద్రబాబు స్థాయి కదిలేదు మా స్థాయి సరిపోతుంది कोण आलो आणि लाव